ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా వేదిక మీద ఉన్న, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులంటే నాకైతే ఎనలేని గౌరవం, ప్రేమ, అభిమానం. అలాంటి నాయకులకు మరియు రాయదుర్గ ప్రాంత తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్యంగా కాలువ శ్రీనివాస్ గారు మహామేధావి, గొప్ప వ్యక్తి, సౌమ్యుడు, పది మందికి ఉపయోగపడే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన ముందుకొచ్చి నాకు సన్మానం చేయడం, వాళ్ళ నాయకుల ద్వారా సన్మానం చేయించడం నిజంగా నేను గర్వంగా ఉన్నానని తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తికి మనం సన్మానం చేయాలి. ఆ సన్మానం ఈరోజు కాదు, భైరవానితిప్ప ప్రాజెక్టు నిండిన రోజు అది మనం అద్భుతంగా సన్మానం చేసుకునే రోజు త్వరలో ఉంటుంది. ఎందుకంటే భైరవానితిప్ప ప్రాజెక్ట్ అనేది మన కళ్యాణదుర్గ ప్రాంత ప్రజల కల. రాయదుర్గ ప్రాంతంలో ప్రజలు కూడా భైరవానితిప్ప ప్రాజెక్ట్ నిండాలనే కలతో ఉన్నారు. అంటే అది సామాన్యమైన కల కాదు. దీంట్లో ఏ స్వార్థం లేదు. ఏ స్వార్థం లేకోకుండా ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా ఎన్నికల సమయంలో ఎక్కడికి పోయినా కూడా డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా, నాయనా నాకు ఇప్పుడు డెబ్బై ఏళ్ళ వయసు వచ్చింది, నేను చనిపోయే లోపల భైరవానితిప్ప ప్రాజెక్టు నీళ్ళు ఇస్తే మాత్రం నీ రుణం ఎప్పుడు కూడా మేము పెట్టుకోం, ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని కూడా ఆ రోజు చెప్పారు. ఎందుకంటే నూటికి తొంభై ఐదు శాతం మంది రైతులు మనం వ్యవసాయం మీద ఆధారపడ్డాం. ఆ రోజు నేను ఆ రోజు ఎస్ఆర్సీలో నేను చైర్మన్గా ఉన్నా. ముఖ్యంగా ఈ రోజుకి నేను వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఆ రోజైతే బాగానే ఉండేది, కానీ ఈరోజు అందరూ చెప్తున్నట్టు అది కంపెనీకి లాభసాటికమైన ప్రాజెక్ట్ కాదు. ఆ కంపెనీని ఈ లాభసాటకం కాకపోయినా కూడా నేను మా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎస్ఆర్సీకి సంబంధించిన ప్రజెంట్ చైర్మన్ రాజగోపాల్ కావచ్చు, మన వెంకటేష్ కావచ్చు, లేదా యశ్వంత్ కావచ్చు, లేదా మహీధర్ కావచ్చు, ఇలా ఉంది ప్రాజెక్టు. మనం ఆ రోజు ఎన్నికల్లో ఏ గ్రామానికి పోయినా కూడా నీళ్ళు అడిగారు. మనం ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలి, మీ అభిప్రాయం, మీ ఆలోచనలు, మీ సూచనలు, మరి కూడా మీ సహకారం ఈ మన ప్రాంతం పైన చూపాలంటే ఖచ్చితంగా ఒకే మాటలో మామ నువ్వు మాట ఇచ్చావు, ఆ మాట మనం నిలబెట్టుకుందాం, ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తామని. అలాగే సూపర్ సిక్స్ సభకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని నేను సీనన్న పోయి, అలాగే మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు, అలాగే మనకు పూర్తి సహకారాలు అందిస్తున్న, నిజంగా నేను గొప్పగా చెప్పాలి నిమ్మల రామానాయుడు గురించి. ఏ రోజు కూడా నీళ్లు లేక మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు భరోసా ఇవ్వడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ అవకాశం ఇచ్చిన మా కళ్యాణదుర్గ ప్రాంత రైతులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు కూడా ఈ సభకు వచ్చేసిన కాలువ శ్రీనివాస్ అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ విరమించుతున్నాను. జై హింద్, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.